దుగ్గిరాల శుభం మహేశ్వరి కోల్డ్ స్టోరేజ్ అగ్ని ప్రమాదంలో నష్టపోయిన పసుపు రైతులకు క్వింటాకు ఏడు వేల రూపాయలు ఇవ్వడానికి ప్రభుత్వం బాధ్యత తీసుకున్నప్పటికీ ఇంతవరకు నష్టపరిహారం చెల్లించలేదని పసుపు రైతుల సంఘం రాష్ట్ర కమిటీ సభ్యులు ములక శివసాంబిరెడ్డి తెలిపారు. రైతులను ఆదుకోవాలని కోరుతూ సబ్ కలెక్టర్ కార్యాలయంలో కలిసి వినతి పత్రం అందజేశారు.
దుగ్గిరాల్లోని శుభమహేశ్వరి కోల్డ్ స్టోరేజ్ అగ్ని ప్రమాద బాధిత రైతులు రైతు సంఘ నాయకులతో కలిసి గురువారం సబ్ కలెక్టర్ కార్యాలయ అధికారులను కలిశారు. విజయవాడ మార్కెఫెడ్ కార్యాలయంలో వ్యవసాయ శాఖ మంత్రి కె అచ్చెన్నాయుడు సమక్షంలో రైతులు, అధికారులు కోల్డ్ స్టోరేజ్ యజమానితో చర్చలు జరిపి బాధిత రైతులకు క్వింటాల్కు ఏడు వేల రూపాయల నష్టపరిహారం ఇచ్చేలా అంగీకార ఒప్పందంపై సంతకాలు చేసినట్లు ములక శివసాంబరెడ్డి ఈ సందర్భంగా గుర్తు చేశారు. జూలై పదో తేదీ నాటికి నష్టపరిహారం అందించేలా ఒప్పందం కుదిరినా నేటి వరకు రైతులకు పరిహారం అందలేదని నాయకులు ములక శివసాంబరెడ్డి, రైతులు, నాయకులు తెలిపారు. రైతులకు ఇస్తామన్న నష్టపరిహారం వెంటనే చెల్లించే విధంగా తగిన చర్యలు తీసుకోవాలని కోరారు. కార్యక్రమంలో Vemulapalli Venkataramayya, K Ramaswamy, Bolimuntha Ramarao, B H Chinna Ramireddy, N Surendra, Chandu Satyanarayana, A Purnachandrarao, Kallam Sitaramayya, V Srikanth తదితరులు పాల్గొన్నారు.
జనవరి పంతొమ్మిదవ తేదీన దుగ్గిరాల శుభం మహేశ్వరి కోల్డ్ స్టోరేజీ అగ్ని ప్రమాదానికి గురైంది. రైతాంగం తీవ్రంగా నష్టపోవటం జరిగింది. దాదాపు లక్ష ఇరవై వేల బస్తాలు తగులబడ్డాయి. ప్రభుత్వం ప్రభుత్వ అధికారులు కూడా స్పందించి రైతులతోనూ అట్లాగే యాజమాన్యంతోనూ చర్చలు జరిపి క్వింటాకి ఏడు వేల రూపాయలు పరిహారం ఇప్పించేందుకు చర్యలు తీసుకుంటామని వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు హామీ ఇవ్వటం జరిగింది. దాదాపు మూడు వారాలు గడిచింది. ఇంతవరకు దాని గురించి ఉలుకు పలుకు లేదు. రైతులు మరి వ్యవసాయ పెట్టుబడులు కానీ తీసుకున్న అప్పులకు కానీ మరి ఒత్తిళ్లు పెరిగిపోతున్న నేపథ్యంలో ఈరోజు సబ్ కలెక్టర్ గారిని కలవటానికి, సబ్ కలెక్టర్ గారితో మా మొర, పసుపు రైతుల మొర చెప్పుకోవటానికి, ఒక వినతి పత్రం ఇవ్వటానికి రైతాంగం ఈ సుదూర ప్రాంతాల నుంచి, లంకల నుంచి, సత్తెనపల్లి ఏరియా అనేక చోట్ల నుంచి కూడా రైతాంగం వచ్చారు. దాదాపు ఏడు జిల్లాలకు సంబంధించిన రైతులు ఈ దుర్ఘటనలో నష్టపోయిన పరిస్థితి ఉంది.
గవర్నమెంట్ వారు మినిస్టర్ గారు కానీ, మరి ఎంపీ గారు కానీ, ఎమ్మెల్యే గారు కానీ, దుగ్గిరాల ఈ దుగ్గిరాల నియోజకవర్గం, మంగళగిరి నియోజకవర్గంలో ఉంది ఈ దుగ్గిరాల, ఆ ఎమ్మెల్యే ఎమ్మెల్యే గారు కానీ, ఎమ్మెల్యే గారు లోకేష్ గారు, మంత్రి గారు కానీ, వ్యవసాయ శాఖ మంత్రి గారు ఎవరైనా సరే ఈ స్టేజీలో ఉంది, మరి అధికారులను కొద్దిగా గదాయించి మీరు తొందరగా రైతులకి హెల్ప్ చేయండి అని చెప్పి, ఇది ఈ స్టేజీలో ఉంది, ఇన్సూరెన్స్ కంపెనీ వాళ్ళు ఈ పొజిషన్లో ఉన్నారు, అగ్నిమాపకం వాళ్ళు ఈ రిపోర్ట్ ఇచ్చారు, ఎలక్ట్రికల్ వాళ్ళు రిపోర్ట్ ఇచ్చారు అనే ఇన్ఫర్మేషన్ మాకు తెలిస్తే మేము కొంచెం టెన్షన్ టెన్షన్ తగ్గిద్ది మాకు. లేకపోతే మాకు వాళ్ళు ఏం ఏం జరుగుతుందో మాకేం అర్థం కావట్లేదు. మీ ద్వారాగా మరి వాళ్ళు మాకు వివరంగా వివరిస్తారు.
ఈ సంఘటన జరిగి అదే శుభమహేశ్వరి కోల్డ్ స్టోరేజ్ కాలిపోయి ఖచ్చితంగా ఈ రోజుకు నూట నలభై నూట తొంభై రోజులు, దాదాపు ఆరు నెలల పాటు అనేక ఉద్యమాలు, అనేక పోరాటాలు చేసిన ఫలితంగా ఈ నూతన ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మంత్రి లోకేష్ గారి చొరవతో అచ్చెన్నాయుడు గారి చొరవ తీసుకుని యాజమాన్యాన్ని కూర్చోబెట్టి సంప్రదింపులు జరిపి ప్రతి క్వింటాల్కి ఏడు వేల రూపాయలకి ఇక ఇన్సూరెన్స్ వచ్చినా రాకపోయినా అతనే చెల్లించే విధంగా ఒక ఒక నిర్ణయం చేయటం జరిగింది. ఈ నిర్ణయం చేసి మూడు వారాలు అవుతుంది. ఇప్పుడు అంత ఆ కార్యక్రమం ఎంతవరకు పూర్తయింది, ఎంతవరకు ఎప్పట్లాగా ఈ డబ్బులు ఇస్తారు అనేది రైతాంగంలో ఆందోళన ఉంది. అంతకుముందు డబ్బులు ఇన్సూరెన్స్ వస్తుంది అని ఇతో రైతులు ఉన్నారు. ఒప్పందం జరిగినాక కూడా ఇంతవరకు ఎలాంటి సమాచారం రైతులకు లేకపోతే రైతులు ఇంకా ఆందోళనలో ఉన్నారు. గత ఆరు నెలల నుంచి పడిన బాధ ఇప్పుడు కూడా కొనసాగుతూనే ఉంది. రైతులు రేపు వ్యవసాయ పెట్టుబడులను లేకపోతే పిల్లల చదువుల కోసం ఆస్తి ఎదురు చూస్తున్నారు వాటి ఇక. కాబట్టి సబ్ కలెక్టర్ గారు చొరవ తీసుకుని మొదటి నుంచి ఆయనే చొరవ తీసుకుని ఈ విషయాల మీద శ్రద్ధ పెట్టి రైతాంగంతో సంప్రదింపులు జరుపుతున్నారు. ఇప్పటికైనా.